Hi hello friends, welcome back to Nisanth twenty twenty one vlogs. అందరూ ఎలాగున్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో అయితే మేము ఉండాలి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ముందు వీడియో అయితే ఎవరైతే చూస్తున్నారో వాళ్ళైతే ఒక చిన్న లైక్ అయితే చేసుకోండి. అలాగే వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఈరోజు వీడియో ఏంటంటే మా ఊరి గ్రామంలో కొండ మీద వేసి వెలసిన శ్రీ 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 దుర్గమాంబ అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ అయితే ఉంది ఫ్రెండ్స్. కాకపోతే నేను చాలా లేట్ అయిపోయింది అనమాట. మా పిల్లలు స్కూల్కి దేబెట్టేసి నేను రెడీ అవ్వడానికి అంతట్లోనే విగ్రహాన్ని అయితే తీసుకొచ్చేసారు. ఇక్కడ అమ్మవారికి సంబంధించి పళ్ళు కాయలు అవి కొంటారు కదా చాలామంది అని చెప్పేసి మా అమ్మగారు నేను అనకాపల్లి వెళ్ళి తీసుకొచ్చారనమాట. పూజకి సంబంధించిన పసుపు కుంకాలు అవి కూడా. ఇక అమ్మవారిని అయితే విగ్రహాన్ని తీసుకొచ్చి ఇక్కడ కిందనైతే పెట్టారనమాట. సారీ అది కూడా అన్నీ పట్టుకెళ్ళడానికి అని చెప్పేసి. అంతట్లోపు నేనేమొచ్చి ఇంటికాడ అన్ని పనులు చేసేసుకొని కొత్త ఇంటికి అయితే బయలుదేరాను పూజ అయితే చేయడానికి అనమాట. నిన్నే సాయంత్రం వచ్చేసి ఇల్లంతా శుభ్రంగా క్లీనింగ్ అయితే చేసేసి ధర్మం పసుపు కుంకాలు అవి చేసేసి ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను. ఎందుకంటే ఆ రోజే అంటే మార్నింగ్ అన్ని పనులు అవ్వవు కదా, పూజ అది చేసేటప్పటికి హడావిడి అయిపోద్ది అని చెప్పేసి నిన్న సాయంత్రం వచ్చేసి అన్ని పనులు అయితే కంప్లీట్ అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు మామూలుగా వచ్చి పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. చాలా పీస్ఫుల్గా అయిందనమాట ఈరోజు పూజ, చాలా ప్రశాంతంగా జరిగింది. పక్క నుంచి మా బుడ్డో డిస్టర్బ్ చేసినా కూడా నాకు ఎందుకు ఈరోజు చాలా మనశ్శాంతిగా అనిపించింది అనమాట. చూడండి చాలా కలర్ఫుల్గా ఉంది కదా, పువ్వులు కూడా చాలా బాగా కుదిరాయి ఈరోజు. పూజ అంతా కంప్లీట్ అయితే చేసేసి మళ్ళీ మేమైతే కిందకు వచ్చేసాం. ఎందుకంటే కొండ మీద అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ అయితే ఉంది కదా అని చెప్పేసి ఆ బొడ్డుని తీసుకుని వెళ్దామంటే చాలా కష్టం, కొండ ఎక్కాలంటే చాలా ఇబ్బంది అయిపోద్ది అనమాట. అందుకని చెప్పేసి కిందనే మా బుడ్డోడిని పడుకోబెట్టేసి వెళ్దామని అనుకున్నాను. ఇంటికాడ పడుకోబెట్టేసి అయితే నేను మళ్ళీ మా ఫ్రెండ్ నేనైతే వెళ్తున్నాను. ఒక్కటే వెళ్ళాలంటే చాలా కష్టం అనమాట దారిలోని, ఎందుకంటే రోడ్డు అది సరిగ్గా ఏం లేదనమాట. అలాగా తోటలో నుంచి అలా వెళ్ళాలి, నాకైతే చాలా భయం. అందుకని చెప్పేసి మా ఫ్రెండ్ని తోడు తీసుకొని అది తను కూడా వస్తానంటే తీసుకుని వెళ్ళాను అనమాట. ఇంకో అమ్మవారి టెంపుల్ అనమాట. అమ్మవారి విగ్రహం ప్రతిష్ఠ అయితే జరిగిపోయింది అప్పటికి మేము వెళ్ళేటప్పటికనమాట. లెవెన్ వన్ థర్టీ అలా అయిపోయింది అనమాట మేము ఇంటికాడ నుంచి బయలుదేరేటప్పటికి. ఇక్కడ అమ్మవారు ఫస్ట్ అమ్మవారిని అయితే దర్శనం అయితే చేసేసుకున్నాము. మేము తెచ్చుకున్న పసుపు కుంకాలు అవన్నీ కూడా పూజ అయితే చేస్తాము. ఇక్కడ అమ్మవారికి సంబంధించి సార్లు అవి తీసుకొచ్చారనమాట చాలామంది. చూడండి ఎంత బాగా చేశారో. అమ్మవారి టెంపుల్ నుంచి బయటకు వచ్చేటప్పటికి ఇక్కడ హోమం అయితే చేస్తున్నారనమాట. వీళ్ళే అమ్మవారి విగ్రహదాతలు అనమాట. అక్కడ నుంచి చాలా దూరం నుంచి అంటే రాజమండ్రి అంటే వెళ్తే అక్కడ నుంచి తీసుకొచ్చారు విగ్రహాన్ని. మొక్కుకున్నారేమో వాళ్ళే సారీ అంతా కూడా తీసుకొచ్చారు. చాలా బాగా తీసుకొచ్చారనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. అమ్మవారి విగ్రహం కూడా చాలా కళగా అనిపించింది అనమాట. చాలాసేపు అయితే అమ్మవారిని అలా చూస్తూ ఉండిపోయాను నేనైతే అని చెప్పొచ్చు. ఇక ఇటువైపు ఏమొచ్చి వినాయకుడిని, అటువైపు ఏమొచ్చి శివ శివుడిని పెట్టారనమాట. అవి కూడా నాకు చాలా బాగా అనిపించింది.
ఇక్కడ నేను చాలా వరకే వీడియో అయితే కవర్ చేశాను, ముందు అయితే కవర్ చేయలేదు. అందరూ బయటికి వెళ్ళిపోయారు అనమాట. అక్కడ పక్కన భోజనాలు పెడుతున్నారని అక్కడికి వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత నాకు కాస్త టైం దొరికింది, లేకపోతే ముందు వీడియో అస్సలు తీయడానికి కుదరలేదు. ఇక్కడ వీళ్ళందరూ కూడా మా ఊరు వాళ్ళేనమాట. అంటే చిన్న భోజనాలు ఉన్నాయి అనేటప్పటికీ ఉన్నారు, అందరూ వెయిట్ చేస్తారు, లేకపోతే అందరూ కూడా కిందకి వెళ్ళిపోదురు, ఎందుకంటే చాలా దూరం అని చెప్పాను కదా. నేనైతే గుడి లోపల కూర్చున్నాను. ఇక్కడైతే పోతురాజు టెంపుల్ కూడా అంటే కన్స్ట్రక్షన్లో ఉంది. ఇక్కడ అందరికీ కూడా అంటే అందరికీ పెట్టలేదు, అక్కడ వచ్చిన వాళ్ళకే కాస్త భోజనాలు అయితే అరేంజ్ చేశారనమాట. అక్కడ అందరూ చాలామంది భోజనాలు అయితే చేస్తున్నారు. ఇక్కడ ఇలా అయితే ఉండేది కాదు, పెద్ద గుడి ఏం కాదు. ఫస్ట్ వేప చెట్టు దగ్గర చిన్న విగ్రహంలా ఉండేదన్నమాట. దాన్ని ఇంతవరకు తీసుకొచ్చారనమాట. అమ్మవారి ప్రసాదం అనమాట. చాలా అంటే చాలా బాగా జరిగింది. మేము ఇంటికి వచ్చేద్దాం అన్న టైంలో మళ్ళీ అమ్మవారి దగ్గరికి వెళ్ళి కొన్ని ఫోటోలు వీడియోలు తీసుకున్నాం. తెలిసిందే కదా మన యూట్యూబ్ పిక్చర్లు, ఎన్ని ఫోటోలు వీడియోలు తీసినా ఇంకా కావాలి ఇంకా కావాలనిపిస్తుంది. నాకు సేమ్ అనమాట. వెళ్ళి కొన్ని ఫోటోలు వీడియోలు అయితే తీసుకున్నాను. మా ఫ్రెండ్ అయితే బయట నుంచి రారా టైం అయిపోతుంది అంటుందన్నమాట అని చెప్పేసి ఇంకా మేమైతే ఇంటికైతే బయలుదేరాము. చూడండి వెనకాల వైపు ఫుల్ కొండ అనమాట. మధ్యలో అమ్మవారి విగ్రహం ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. కొత్తగా వచ్చిన వాళ్ళైతే అట్మాస్ఫియర్ అది బాగుంటుంది అనమాట. ఫుల్గా చల్ల గాలేస్తుంది వర్షాకాలం టైంలో, మరి ఎలా ఉంటుందో తెలియదు కానీ నేను తీసిన వీడియో నచ్చితే లైక్ చేయండి.